తెలుగు శ్రోతలందరికీ నమస్కారం. Welcome back to our channel voice of Lakshmi. నా రాక్షసుడు చివరి భాగం ముగింపు. రిత్వి, మోక్ష ఇద్దరూ చాలా గుడ్ స్టూడెంట్స్. అలానే వారి మాటల్లో కాన్ఫిడెంట్ చూసిన ప్రిన్సిపల్ ఆధారాలు లేకుండా అతన్ని ఏం అనలేక, సరే ఈ ఒక్కసారికి వదిలేస్తున్నా, ఇంకోసారి ఇది రిపీట్ అవ్వకూడదు, వెళ్ళండి క్లాస్కి అని పంపేశాడు మాస్టర్ని. అతను కోపంగా, ఏంటి సార్ వాళ్ళని అలా వదిలేశారు అంటే, నేను తప్పు చేశానని మీరు భావిస్తున్నారు కదా అని దొంగ ఏడుపు ఏడ్చాడు. లేదు కుమార్, చిన్నపిల్లలు అని వదిలేసా అంతే, మీరు కూడా వెళ్ళండి అంటూ పంపేశాడు. గ్రౌండ్స్లో బెంచ్ మీద రిత్విని కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కూర్చుని రిత్వి చేతిని చూస్తూ బాధగా, నొప్పి వేయలేదా బంగారం అన్నాడు మోక్ష. చిన్న రిత్వి పక్కన కూర్చుని, ఏమైంది అన్నయ్య బంగారం చేతికి, ఎందుకు ఇలా అయ్యింది అన్నాడు కుమార్. అక్కడ రిత్వి మోక్షని చూడగానే తనకు అమ్మాయి దక్కకుండా చేయడమే కాకుండా కొట్టింది అనే ఉక్రోషంతో మోక్షని పక్కకి నెట్టి రిత్వి బుగ్గలు నొక్కి పెట్టి, ఏంటి నిన్ను ప్రిన్సిపల్ ఏమీ అనలేదని పొంగిపోతున్నావేమో, నిన్ను ఊరికే వదలనని కసిగా ఇంకా గట్టిగా అదమసాగాడు. రిత్వికి నొప్పితో కన్నీళ్లు వచ్చాయి. మోక్ష కోపంగా లేచి వాడి చేయి పట్టుకుని తన పిడికిళ్లతో బలంగా అంతా తెచ్చుకుని ఒక్క దెబ్బ గట్టిగా వాడి ముక్కు మీద కొట్టాడు. దాంతో వాడి ముక్కు నుండి రక్తం వచ్చి కళ్ళు బైర్లు కమ్మి క్రింద పడిపోయాడు. రిత్విని గుండెలకు హత్తుకుని, భయపడకు బంగారం, ఈ అన్నయ్య ఉన్నాడు కదా అంటూ ఏడుస్తున్న చెల్లిని ఓదారుస్తూ బుగ్గపై చేతితో నిమురుతూ కన్నీళ్లు తుడిచాడు మోక్ష.
చిన్న కూడా కోపంగా అతన్ని చూస్తూ, మా చెల్లి జోలికి వస్తే నీకు మామూలుగా ఉండదు అన్నాడు. వాడు ఉక్రోషంగా ఆఫ్టరాల్ పట్టుమని పదేళ్ళు కూడా లేని మీరు నన్ను కొడతారా అంటూ మోక్ష చెంపపై కొట్టారు. రిత్వి అన్నయ్య అంటూ మోక్షను చుట్టేసింది. భయంతో బిగుసుకుపోయింది. కుమార్ చిన్నని కూడా కొట్టబోతే అక్కడికి ప్రిన్సిపల్ వస్తూ కనపడగానే ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. అన్నయ్య నొప్పిగా ఉందా అంది ఏడుస్తూ. లేదు బంగారం, నువ్వు ఏడవకు అంటూ క్లాస్కి తీసుకెళ్ళి వాటర్ త్రాగించి నొప్పిగా ఉందా బంగారం అంటూ ఎర్రగా కందిపోయిన బుగ్గలపై నిమిరాడు మోక్ష. రిత్వి కూడా అన్నయ్య చెంపపై వేలిగుర్తులు చూసి బాధగా, నా వల్లే కదా నీకు ఈ దెబ్బలు తగిలింది, సారీ అన్నయ్య అంది. నువ్వు ఏం తప్పు చేయలేదు బంగారం, మంచి పనే చేశావు, ఈ దెబ్బకి గురించి మర్చిపో, అంతేకాదు ఈ విషయం అమ్మకి చెప్పకండి, ఏడుస్తుంది, మనకి ఏదైనా చిన్న దెబ్బ తగిలింది అన్నా కూడా అని తమ్ముడికి చెల్లికి చెప్పి తన క్లాస్కి వెళ్ళిపోయాడు మోక్ష. జరిగింది అంతా శివకి చెప్పింది రిత్వి ఈవినింగ్ వచ్చేటప్పుడు. మోక్ష చెంపపై ఎర్రగా కందిపోయి ఉండడంతో గట్టిగా అడిగితే చెప్పింది రిత్వి శివకి. శివ ముందుకు వెళ్ళినవాడు వెనక్కి తిప్పి సిద్ధుకి ఫోన్ చేశాడు. కుమార్ ఉయ్యాల వేసుకుంటూ తన ఇంటి ముందు బైక్ ఆపి లోపలికి వెళ్ళి కూర్చోగానే లోపలికి వచ్చిన సిద్ధ వాడికి అరిచే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఉతికి కాళ్ళ మధ్యలో గట్టిగా ఓ తన్ను తన్నాడు. దాంతో వాడు క్రింద పడి రెండు కాళ్ళ మధ్యలో చేతులు పెట్టుకుని గిలగిలా కొట్టుకుంటూ ఉంటే, ఏరా పసిపిల్లలను కూడా వదలరా నా కొడకల్లారా, అంత గీర వస్తోందా మీకు, ఆడపిల్ల కనపడగానే పవిత్రమైన గురువు స్థానంలో ఉండి ఇలా ప్రవర్తించడానికి సిగ్గు లేదా అంటూ మరో దెబ్బ వేశాడు సిద్ధ. కుమార్ కాలర్ పట్టుకొని పైకి లేపి, ఇక ఏ జన్మలో ఏ ఆడపిల్లని చూసినా నీకు ఈ దెబ్బ గుర్తుకు రావాలి. ఇంకోసారి నా కంటికి కనబడ్డావంటే నీకు అదే ఆఖరి రోజు అవుతుంది. వెళ్ళు, ఈ ఊరు వదిలేసి వెళ్ళిపో అంటూ వాడి మీద ఓ రెండు రెండు వేల రూపాయల కట్టలు విసిరేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ వెనక్కి తిరిగి, రే నేను కొట్టింది మనసులో పెట్టుకుని నా పిల్లల జోలికి రావాలని థాట్ మనసులోకి వచ్చినా చంపి పారేస్తా అన్నాడు సీరియస్గా. వాడు ఏడుస్తూ, లేదు నేను మీకు కనపడకుండా వెళ్ళిపోతాను అని భయంగా చెప్పాడు. సిద్ధ బయటకు వచ్చి అంబులెన్స్కి కాల్ చేసి కుమార్ అడ్రస్ చెప్పి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి దారిలో శివ దగ్గరికి వచ్చి రిత్వి చేతిని పట్టుకుని చూస్తూ కింద పడడం వల్ల చేతులు కూడా అక్కడక్కడ గీరుకుపోయాయి. వాటిని చూసి నొప్పిగా ఉందా బంగారం అన్నాడు ప్రేమగా సిద్ధ కూతుర్ని. రిత్వి సిద్ధ కంటిలో కారుతున్న నీళ్లు తుడుస్తూ, నాకేం నొప్పి లేదు నాన్న, నువ్వు బాధపడితే ఎప్పుడు ఏడుపు వస్తుంది అంది ఏడుపు గొంతుతో. లేదు బంగారం లేదు అని బలవంతంగా నవ్వి పదండి అని శివ, మనం అందరం ఒక్కసారి వెళ్ళామంటే మీ అక్కకి డౌట్ వస్తుంది, మీరు ముందు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అన్నాడు సిద్ధ. శివ పిల్లలు వెళ్ళిపోయాక నిదానంగా వస్తూ ఓ చోట జీపు ఆపి కోపంగా చేతిని గట్టిగా ఓ చెట్టుకి అరచేతితో కొట్టాడు. అప్పుడు గుచ్చుకుని రక్తం వచ్చింది సిద్ధ చేయి. చాలాసేపు అలానే ఉండిపోయాడు. సిద్ధ చేతి గాయం దగ్గర రక్తం గడ్డ కట్టిపోయిన తన ఆలోచనలు ఆగడం లేదు. ఆడపిల్లల మీద మగాళ్ళు జరిపే అకృత్యాలు ఆపడం ఎవరికీ సాధ్యం కావడం లేదు. ఎన్ని చట్టాలు చేస్తున్నా, ఎన్ని శిక్షలు పెంచినా ఎందుకు ఇంతలో ఉన్న ఆడవాళ్ళ లాంటి వాళ్ళమే కదా, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ లాంటి వాళ్ళే కదా వీళ్ళు, మరో ఆడదైనా అని ఆలోచించరు ఎందుకు అనుకుని ఆ ఆలోచన రాగానే బాధతో కన్నీళ్లు పెట్టుకున్నాడు సిద్ధ. భూమికి జరిగింది కూడా గుర్తుకు వచ్చి పిల్లలు ఎలా ఉన్నారని ఫాస్ట్గా వచ్చేసాడు ఇంటికి.
మన బంగారం ఒక అమ్మాయికి చెడు చేయబోతున్నాడు. అతను తనకంటే వయసులో పెద్ద అని కూడా అని కానీ తన వయసు సైజు గురించి కానీ ఆలోచించకుండా ముందుకు అడుగేసిందంటే తనలో ధైర్యమూ, తప్పుని సహించలేని తత్వమూ ఉంది అన్నాడు గర్వంగా. భూమి సిద్ధువైపు మురిపెంగా చూస్తూ నీ రక్తం కదా, నీలాగే ఉంటుంది అని అంటూ అతను అంతలోనే భయంగా అతన్ని ఇంతదాకా మనతో పెట్టుకుని పిల్లలకి ఏమైనా హాని తలపెడితే అంది మనసులో పెట్టుకుని అంది. భూమి చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని అలా ఏం జరగదు, నా మీద నమ్మకం ఉంది కదా బుల్లమ్మ, మన బిడ్డలకి ఏం కానివ్వను అన్నాడు భరోసాగా.
ఆ నువ్వు మా పక్కన ఉన్నంతవరకు మాకు ఏమీ కాదు. నువ్వు కానివ్వు కదా. I love you Siddha అంది అతని గుండెలపై తలపెట్టి. సిద్ధ భూమిని తనలోకి మరింత పొదుపుకొని I love you too Bullemma అన్నాడు ప్రేమగా. ఇద్దరూ ఎన్నో ఊసులాడుతూ కబుర్లు చెప్పుకుంటూ ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను తెలియచేసుకుంటూ ప్రతి రాత్రిలాగే ఆ రాత్రి కూడా వారిలో వారికి వసంత రాత్రి అయింది. రోజులానే క్వారీకి వెళ్ళిన సిద్ధకి ఎందుకో మనసులో అలజడి కలిగింది. శివకి ఫోన్ చేసి పిల్లలను జాగ్రత్తగా స్కూల్లో వదిలావా అన్నాడు. హా అమ్మా, ఏమైంది అన్నాడు సిద్ధ. శివ మాటల్లో ఉన్న టెన్షన్ పసిగట్టి ఏం లేదులే, నువ్వు జాగ్రత్త అన్నాడు. భూమికి కాల్ చేశాడు. తనలో ఉన్న భయం కనబడనీయకుండా ఏం చేస్తున్నావు బుల్లెమ్మ అన్నాడు ప్రేమగా. ఏం చేస్తాం, పిల్లలకు పాఠాలు చెప్పడానికి రెడీ అవుతున్నాను అంది. ఈరోజు ఎందుకో అన్నాడు. సిద్ధ మాటలకు భూమి సిగ్గు వచ్చేసింది. నవ్వుతూ ఈరోజు ఏదో గాలి తగిలింది మీకు అనుకుంటా, అందుకే ఈ మాటలు అంది. ఆ అవును, నా బుల్లమ్మ గాలి సోకింది, ఏం చేయను, తనివి తీరడం లేదు అన్నాడు ప్రేమగా. పో సిద్ధ అంటూ చిరుకోపంగా రాను రాను నువ్వు ఇలా తయారవుతున్నావేంటి అంది. నీకు ఇలా నచ్చలేదా చెప్పు, మరో రకంగా మారుతా అన్నాడు చిలిపిగా. కాసేపు అలా ఇలా అది ఇది కబుర్లు చేస్తూ తన మనసులో అలజడిని డైవర్ట్ చేసుకుని పనిలో పడ్డాడు. సాయంత్రం ఎప్పటిలాగే జీపులో వస్తున్న సిద్ధకి భూమి అరుపు వినపడింది. ఆ సౌండ్ కూడా లీలగా అయినా భూమి వాయిస్ తనను చేరింది. వెంటనే ఆ దిక్కుకు పోనిచ్చాడు సిద్ధ. చుట్టూ చూస్తే ఎవరూ లేరు. కానీ భూమి ఓ సన్నని నవ్వు, అది కూడా వికృతంగా అనిపిస్తుంది.
దగ్గరగా ప్రజెన్స్ తనకు దగ్గరగా ఉన్నట్లు.
సిద్ధ అటు ఇటు పరిగెడుతూ చూస్తూ ఉండగా వెనక నుండి సిద్ధ తలపై బలంగా కొట్టాడు ఒకడు. ఆ దెబ్బకి సిద్ధకి తలంతా దిమ్మగా అయిపోయింది. తలపై చెయ్యి పెట్టుకుని తిరిగి చూశాడు. అక్కడ నవ్వుతూ చేతిలో రాడ్డు పట్టుకుని ధనుష్ కనబడ్డాడు. ఇదంతా వీడి పనా అనుకుని భూమి కోసం చుట్టూ వెతుకుతూ రేయ్ నా భార్య ఎక్కడా అన్నాడు కోపంగా. అంత దెబ్బ తగిలింది, రక్తం కూడా కారుతోంది, అయినా లెక్క చేయకుండా దానికోసం అడుగుతున్నావేంటి? అదంటే ఎంత ప్రేమ ఉందో తెలుస్తుందిరా అంటూ వెటకారంగా ఓ నవ్వు నవ్వాడు ధనుష్. సిద్ధ ధనుష్ కాలర్ పట్టుకొని నీకు ఏం కావాలి? నా భార్యతో నీకు ఏంటి పని? నిన్ను తను ఏం చేసిందని తనని ఇలా వెంటపడి వేధిస్తున్నావు? మా బ్రతుకు మేం బ్రతుకుతున్నా నీకు ఎందుకు ఈ పగ అన్నాడు కోపంగా. సిద్ధ చేతిని విదిలించి రే అదే దాని మూలంగానే నా అన్నయ్య నాకు ఎప్పుడు ఎదురు చెప్పనివాడు, నేను కోరింది కాదనకుండా అందించేవాడు. అలాంటిది దీని మాయలో పడి ఆస్తి మొత్తం అనాథాశ్రమాలకు ఇచ్చేసి నన్ను జైలుకు పంపించి నాకు ఏమీ లేకుండా చేశాడు. ఆఖరికి దీనివల్ల చచ్చిపోయాడు. అంతలా మార్చింది వాడిని. ఏం మాయ ఉందో దీనిలో అంటూ దీనివల్లే నేను జైలు శిక్ష అనుభవించాల్సి వచ్చింది అన్నాడు రౌడీల చేతుల్లో నుండి.
మీరు చేసుకున్న పాపం దానికి తనేం చేసింది? మీ అన్నయ్య తనకు చేసిన అన్యాయాన్ని తెలుసుకుని పశ్చాత్తాపంతో సరిదిద్దుకోవడం కోసం చేశాడు. దానికి తనేం చేస్తుంది? అన్నాడు. మీ సూక్తులు నాకు అవసరం లేదు. మీ దగ్గర ఉన్న ఆస్తి నా పేరు మీద రాసి సంతకం పెట్టి హాయిగా చచ్చిపో అన్నాడు కరుకుగా. భూమి కన్నీళ్లు తుడుస్తుంటే చూస్తుంటే సిద్ధ రక్తం మరుగుతోంది. శక్తి కూడగట్టుకుని జారబోతూ ఉంటే ధనుష్ మాట ఆపేసింది. నీ బిడ్డలు కావాలంటే నేను చెప్పింది చెయ్యాలి అన్నాడు ధనుష్. సిద్ధ కంగారుగా ధనుష్ వైపు చూశాడు. అప్పటివరకు తను ఏమైనా పిల్లలు బాగుంటే చాలు అనుకుని మొండిగా ముందుకు వెళ్ళాలనుకున్న సిద్ధకి ధనుష్ పిల్లల గురించి అనగానే ఆగిపోయాడు. అరేయ్ వాళ్ళని తీసుకుని రండిరా అనగానే ఇద్దరు రౌడీలు ముగ్గురు పిల్లలను నోటికి ప్లాస్టర్ వేసి చేతులు కట్టేసి స్పృహలో లేని పిల్లలను క్రింద పడుకోబెట్టారు. అప్పటివరకు సిద్ధ కోసం ఏడ్చిన భూమి పిల్లలను చూడలేక రౌడీలతో పరిగెడుతూ వచ్చి పిల్లలను తట్టి లేపుతూ కూడా చిన్నా బంగారం అంటూ ఏడుస్తున్న భూమిని చూసి క్రూరంగా నవ్వుతూ భూమిని చేరి జుట్టు పట్టుకుని పైకి లేపి ఏంటి బాధగా ఉందా అన్నాడు వంకరగా. ప్లీజ్ నీకు ఆస్తి కదా కావాల్సింది, మాకు ఉన్నదంతా ఇచ్చేస్తాము, నా భర్త పిల్లలను వదిలేయ్ అంటూ వేడుకుంది. సిద్ధ భూమి కన్నీళ్లు చూసి కూడా ఏం చేయలేక అడుగు వేసే శక్తి సన్నగిల్లుతూ ఉంటే క్రిందకి ఒరిగిపోయాడు. భూమి సిద్ధ అంటూ ఏడుస్తూ ధనుష్కి రెండు చేతులు జోడించి వేడుకుంది. ధనుష్ కోపంగా భూమిని పక్కన ఉన్న రౌడీల వైపు తోసి దీన్ని పట్టుకోండి అన్నాడు.
మీ వాళ్ళను
పిల్లల మీద చంపి నిన్ను దిక్కులేని దాన్ని చేస్తా. నీ మూలంగా నేను అనుభవించిన దానికి ఇదే నీకు శిక్ష అన్నాడు కసిగా. భూమి భయపడి వణికిపోతూ వద్దు వద్దు ప్లీజ్, వాళ్ళు లోకం తెలియని పసివాళ్ళు. నా సిద్ధకి ఒక్కరికి సహాయం చేయడమే తెలుసు. నీకు కావాలంటే నన్ను చంపు, నీ పగ తీరుతుంది అంది వేడుకోలుగా. నిన్ను చంపితే నిమిషంలో చస్తావు. కానీ అది సరిపోదు నీకు. ఆ కళ్ళ నీ కళ్ళ ముందే నీ వాళ్ళను చంపితే అప్పుడు నువ్వు పడే బాధ చూసి నా ఈగో సాటిస్ఫై అవుతుంది అన్నాడు ధనుష్. ఛీ నువ్వు మనిషివి కాదురా మృగానివి. అభంశుభం తెలియని పసివాళ్లను చంపుతానంటావా? నేను బ్రతికుండగా నా భర్త పిల్లలకు ఏం కానివ్వను అంటూ రౌడీలను విదిలించి చేతికి దొరికిన దుంగ తీసుకుని రౌడీలను కొడుతూ సిద్ధ లే, మన పిల్లలను ఏం కానివ్వను అన్నావు కదా కాపాడు అంటూ సిద్ధని లేపడానికి చూసింది. ధనుష్ భూమి చేతిని గట్టిగా పట్టుకుని కోపంగా ఏంటే నువ్వేమన్నా ఝాన్సీ లక్ష్మీబాయి అనుకుంటున్నావా ఏదో పొడిచేయడానికి అంటూ చెంపపై ఒక్కటి వేయగానే సిద్ధ వెళ్ళి సిద్ధ కాళ్ళ దగ్గర పడింది భూమి. సిద్ధ కాళ్ళు పట్టుకొని సిద్ధని సిద్ధ సిద్ధ అంటూ ఏడుస్తూ పిలుస్తుంటే మోక్షకు మత్తు వదిలింది.
ఈ పరిస్థితి చూసి తల్లి ఏడుపు విని కళ్ళు తెరి
ఏం చేయాలని తన చేతికి ఉన్న కట్టు విప్పదీసి లేచి రౌడీ పడి ఉంటే అతని పక్కన దాన్ని దుంగ పడి ఉంటే దాన్ని తీసుకుని తన బుర్ర పగలగొట్టడానికి అరుస్తూ కింద పడిపోయాడు. వాడి అరుపుకి మోక్ష వైపు చూసి కన్నా అంది ఆశ్చర్యంగా. వచ్చిన రౌడీలను కొడుతుంటే భూమి, చిన్న, రిత్విక్ కట్లు విప్పేసి జీపులో ఉన్న వాటర్ బాటిల్స్ తీసుకొచ్చి సిద్ధ మొహం మీద నీళ్లు చల్లి స్పృహ తెప్పించి చీర చింపి సిద్ధ తలకు కట్టు కట్టింది రక్తం ఆగడానికి. పిల్లల మొహం పై కూడా నీళ్లు చల్లి లేపి చిన్న షర్టు తీసేసింది. కిరోసిన్ వేయడంతో పాటు పాప మీద ఉన్న కాసిన్ని నీళ్లు పోసింది. మోక్ష అటు తిరిగి కొడుతుంటే వెనక నుంచి ఒకడు కొట్టబోయాడు మోక్షని. సిద్ధ కోపంగా పైకి లేచి వాడిని ఓ తన్ను తన్నగానే వాడు ఎగిరి పడుతూ వెళ్ళి దూరంగా పడ్డాడు. మోక్షని దగ్గరకు తీసుకుని హత్తుకున్నాడు సిద్ధ ప్రేమగా. భూమి దగ్గరకు వెళ్ళి మా పిల్లలు నువ్వు వెళ్ళి జీపులో కూర్చోండి, నేను వాళ్ళ పని ముగించుకొని వస్తాను అని భూమికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా వెనక్కి వచ్చాడు. ఫాస్ట్ గా మిగిలిన రౌడీలను మడతపెట్టేశాడు సిద్ధ. ఐదు నిమిషాల్లో ధనుష్ సిద్ధ మీద విరుచుకుపడ్డాడు. తలపై దెబ్బ వల్ల సిద్ధ నీరసపడడంతో ధనుష్ సిద్ధని లోయలోకి తోయడానికి చూశాడు. భూమి, చిన్న, రిత్విక్ ని జీపుల్లో ఉంచేసి మోక్షను తీసుకుని వచ్చింది. అదే టైంలో సిద్ధ లోయలోకి నెడుతున్న సీన్ చూసి మోక్ష ధనుష్ ని అడ్డుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే మోక్షని పక్కకి విసిరేశాడు ధనుష్. కన్నా అంటూ భూమి మోక్షని పైకి లేపి ఒళ్ళంతా తడుముతూ కన్నీళ్లతో నీకేం కాలేదు కదా కన్నా అంటూ గుండెలకు హత్తుకుంది ఏడుస్తూ. మోక్ష భూమి కన్నీళ్లు తుడుస్తూ అమ్మా నాకు ఏం కాలేదు, నాన్నని కాపాడాలి అంటూ లేవబోయాడు. నువ్వు ఉండు కన్నా అంటూ భూమి కర్ర పట్టుకుని వెళ్ళి ధనుష్ను కొట్టడం స్టార్ట్ చేసింది. ఎక్కడ పడితే అక్కడ కొడుతూ ఉంటే వాడు దెబ్బలకు తాళలేక భూమి దగ్గర నుంచి కర్ర లాగేయాలని ట్రై చేస్తూ ఉంటే సిద్ధ అప్పటి వరకు లోయలోకి జారిపోకుండా చెట్టు కొమ్మని ఆసరా చేసుకుని పట్టుకుని ఉన్నవాడే శక్తి అంతా ఉపయోగించి పైకి వచ్చాడు. పైకి లేచి ధనుష్తో తలపడ్డాడు. ఈసారి ధనుష్కి ఛాన్స్ ఇవ్వకుండా ఫస్ట్ చేతులు రెండు విరిచేశాడు. ఆ అని ధనుష్ ఆర్తనాదం ఆ చుట్టుపక్కల ప్రతిధ్వనించింది. సిద్ధ కోపంగా ఈ చేతితోనే కదరా నా బిడ్డలను చంపబోయావు. నేను ప్రాణాలతో ఉండగా నా పిల్లలకు హాని చేయగలనని ఎలా అనుకున్నావురా? నీకు బ్రతకడానికి అవకాశం ఇచ్చి జైలుకు పంపించినా నువ్వు చావుని వెతుక్కుంటూ వచ్చావు అంటూ ఒక్క కాలు విరిచేశాడు. దానితో ధనుష్ అరుస్తూ ఏడుస్తూ ఉంటే నీ చేతిలో ఎందరో ఇలానే బాధను అనుభవించి ఉంటారు కదా, ఇప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో చూడు అంటూ రెండో కాలు కూడా విరిచేశాడు. దాంతో ధనుష్ స్పృహ తప్పాడు. పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసుకొచ్చి నీళ్లు కొట్టాడు ధనుష్ మొహాన. కొద్దిగా స్పృహలోకి వస్తూ నొప్పితో విలవిలలాడుతూ ఉంటే సిద్ధ మోక్షని, భూమిని తీసుకుని వెళ్ళిపోవడానికి వెనక తిరగగానే రేయ్ నిన్ను ఇలా వదిలేసిపోతావే, చంపేయ్ నన్ను అన్నాడు ధనుష్ కోపంగా. సిద్ధ వెనక్కి తిరగకుండానే మరో రెండు అడుగులు వేయగానే ప్లీజ్ రా నన్ను చంపేయ్, ఈ బాధను నేను భరించలేకపోతున్నాను అన్నాడు వేడుకోలుగా. సిద్ధ కోపంగా వెనక్కి తిరిగి నొప్పి ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుస్తుందా? డాక్టర్ కావ్యని హింసించి చంపావు, అలాగే ఇంకెందరినో చంపి ఉంటావు కదరా?
వారి జీవితమే లేకుండా చేసి ఉంటావు కదా! అప్పుడు తెలియలేదా వారు కూడా నీలాగే మనుషులే అని? నిన్ను నేను చంపను. నువ్వు ఇలాగే బ్రతికుండగా కొద్ది కొద్దిగా చస్తూ ఎటూ కదలలేక నరకం ఏంటో అప్పుడు అర్థమవుతుంది నీకు. బ్రతికుండగా నీ వల్ల ఎవరికీ ఉపయోగపడి ఉండవు. చచ్చేటప్పుడైనా ఈ అడవిలో జంతువులకు ఆకలి తీర్చుకోవడానికి ఉపయోగపడు అంటూ వెళ్ళిపోయాడు తన భార్య పిల్లలతో సిద్ధ. భూమి సిద్ధని ఒక చేత్తో చుట్టుకుని మరో చేత్తో మోక్ష చేయి పట్టుకుని వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయింది. కాసేపటికి కొన్ని రాబందులు ధనుష్ దగ్గర చెట్లపై వాలి కాస్త దగ్గరకు రాగానే ధనుష్ భయంతో వాటిని అరుస్తూ దూరం నెట్టడానికి ట్రై చేశాడు. అతని ఒంట్లో శక్తి సన్నగిల్లుతూ ఉంటే అరవడం వల్ల గొంతు తడారిపోయి ఇక మాట రాక గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. అతనికి తను చేసిన పాపాలు ఒక్కొక్కటి గుర్తు వస్తుంటే తనకు ఇక మరణం తప్పదు అనుకున్నాడు. అప్పటికి రాబందులు వచ్చి మెల్లగా గుచ్చడం మొదలుపెట్టాయి. బ్రతికుండగానే ఆ అడవిలో జంతువులకు ఆహారం అయి తన ప్రాణాలు వదిలాడు ధనుష్. ఇంటికి రాగానే అందరూ తలారా స్నానం చేసి ఆ సంఘటన తాలూకు జ్ఞాపకాలను నీటితో పాటే వదిలించుకున్నారు. భూమి జీవితంలో ఇక ఆ గతం తాలూకు గుర్తులు తుడిచిపెట్టుకుపోయాయి. భూమి తల తుడుచుకుంటూ అద్దం ముందు నిలబడి తన జీవితంలో ఎన్ని మలుపులు తిరిగింది తన జీవితం. సిద్ధ తన లైఫ్లోకి రాకపోయి ఉంటే తన బ్రతుకు ఎప్పుడో ముగిసిపోయేది. ఇన్ని ఆనందాలు కలగడానికి నా సిద్ధ నా పక్కన ఉండడమే అని ఆలోచిస్తూ ఉండగా సిద్ధ వెనుక నుండి భూమిని హగ్ చేసుకుని ఏంటి బుల్లెమ్మ ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు నవ్వుతూ సిద్ధ. చెంపపై చేయి వేసి ఏం లేదు సిద్ధ అంది భూమి చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకుని. తొందరగా తయారు అయ్యావు అంటే నిన్ను ఒక చోటకి తీసుకువెళ్తాను అన్నాడు ఊరిస్తూ. అవునా, ఎక్కడికి అంది నవ్వుతూ. సర్ప్రైజ్ అన్నాడు కన్ను కొట్టి. భూమి నవ్వుతూ సరే మరి పిల్లలు అంది. వాళ్ళు అవ్వ దగ్గర ఉంటారు, మనం వెళ్ళి వచ్చేద్దాం అని నేను రెడీ అవుతా అంటూ వాస్తవంలోకి దూరాడు సిద్ధ. జీపులో వెళుతూ ఎప్పుడైనా చెప్తావా ఎక్కడికో అంది భూమి సిద్ధ వైపు తిరిగి కూర్చుని. లేదు, అక్కడికి వెళ్ళాకే చెప్పేది అంటూ ఫాస్ట్ పెంచాడు. అబ్బో అనుకుని నవ్వుతూ సిద్ధని చూస్తూ కబుర్లు చెప్తూ ఉంది భూమి. జీపు ఆగగానే భూమి బయటకు చూసి ఏంటి ఇది, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంటూ సిద్ధ వైపు చూసింది. భూమి భుజం చుట్టూ చేతులు వేసి పద అంటూ అక్కడ కనబడుతున్న ఓ బిల్డింగ్లోకి తీసుకెళ్ళి ఇదే నేను చెప్పిన సర్ప్రైజ్, మన ఇల్లు ఎలా ఉంది అన్నాడు నవ్వుతూ. భూమి సంతోషంగా అవునా అంటూ చుట్టూ చూస్తూ చాలా చాలా బాగుంది సిద్ధ, కానీ ఇప్పుడు ఎందుకు మనం అక్కడ బాగానే ఉండవచ్చు కదా, అక్కడ ప్రశాంతంగా ఉంది అంది. సిద్ధ నవ్వుతూ బుల్లెమ్మ మనం ఇక్కడ ఉంటే పిల్లలకు ఇబ్బంది అవుతుంది అని రోజు స్కూల్కి వెళ్ళి రావడం అంత దూరం మంచిది కాదు. ఈ సంవత్సరంలో శివ కాలేజ్ చదువు ఇక్కడ అయిపోతుంది, బయటకు వెళ్ళిపోతాడు. అప్పటి రోజు వాళ్ళని నేను వదిలి తీసుకురావడం కుదరకపోతే పిల్లలు ఇబ్బంది పడతారు కదా. అయినా నీకు ప్రశాంతంగా ఉండాలి అనే కదా సిటీకి దూరం కాదు, అలాగని.
రణగుణ ధ్వనులు ఉండవు. అందుకే ఈ ప్లేస్లో కట్టుతుంది ఇల్లు. చూడు, చుట్టూ పచ్చని చెట్లు, పొలాలు, హాయిగా ఉంటుంది. పిల్లలు బస్సులో వెళ్ళి వచ్చేస్తారు. నీకు కాలక్షేపం కావాలి అంటే మన ఇంట్లో ఉన్న ఖాళీ స్థలంలో మొక్కలు పెంచుకో. నీకు తోడుగా వరం కూడా ఉంటుంది. తన కోసం ఈ పక్కన కడుతున్న ఇల్లు అన్నాడు భూమి. అవునా అంటూ సంతోషంగా ఇది కూడా మంచిదని ఓకే అంది. చకచకా ఇల్లు కట్టడం పూర్తి అయిపోయింది. సిద్ధ అన్నీ భూమికి నచ్చినట్లే కట్టించాడు. ఓ శుభముహూర్తాన గృహప్రవేశం చేసి సత్యనారాయణ వ్రతం కూడా చేశారు. వరం వాళ్ళకి కూడా ఇల్లు కట్టించేశాడు. ఆ రోజే వాళ్ళు కూడా గృహప్రవేశం చేశారు. అందరూ కలిసి ఒక చోట ఆనందంగా ఐదు మంది పిల్లలతో లైఫ్ లీడ్ చేసుకుంటూ సిద్ధ ప్రేమలో సంతోషంగా ఉంది భూమి. భూమి పంచ.
నవ వసంతాలతో విరాజిల్లుతూ ఉంటే తన భార్య పిల్లలతో సిద్ధ ఫ్యామిలీ లైఫ్ ఫుల్ ఫిల్ అయింది. సమాప్తం. ఈ కథ ఎలా ఉంది? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.